హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లేటెస్ట్ అప్డేట్స్ కోసము బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా bigboss హౌస్ మీద ఒక లుక్ వేసేద్దాం, వచ్చేయండి. bigboss హౌస్లో ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతున్నాయి. bigboss ఇచ్చే ట్విస్టులతో కంటెస్టెంట్స్ ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇక రీసెంట్గా bigboss అందరికీ మెంటల్ ఎక్కిచ్చే షాక్ ఇచ్చాడు. ఆ షాకింగ్ మ్యాటర్ ఏంటంటే, ఈ వారం ఇంటి సభ్యుల్లో ఎవరిని జైలుకు పంపాలో చెప్పమని ఇంటి సభ్యులకు పిట్టింగ్ పెట్టాడు. ఎవరు ఈ వారం జైలుకు వెళ్లాలో నిర్ణయించి అందుకు తగిన కారణాలు కూడా తెలియజేయాలని తెలిపాడు. దీంతో రైతు బిడ్డ ఆపోజిట్ బ్యాచ్కు మళ్ళీ ఛాన్స్ దొరికింది. bigboss చెప్పడమే ఆలస్యం అన్నట్లు పల్లవి ప్రశాంత్ను జైల్లో వేయడానికి మెజార్టీ హౌస్మేట్స్ హ్యాండ్స్ రేజ్ చేశారు. ఈ వారం టాస్కుల్లో ప్రశాంత్ ఆడలేదు, అందుకే ప్రశాంత్ను జైల్లో వేయాలని నిర్ణయించామని సుత్తి రీజన్ ఒకటి చెప్పాడు అమర్. అమర్ చెప్పిన సిల్లీ రీజన్పై శివాజీ ఓ రేంజ్లో ఫైర్ అయ్యాడు. ప్రశాంత్ను టాస్క్లు ఆడకుండా ఎలిమినేట్ చేసిందే మీరు, ఇప్పుడు అదే రీజన్ చెప్పి అతన్ని జైల్లో ఎలా వేస్తారని మండిపడ్డాడు. అలా చేస్తున్నందుకు అసలు మిమ్మల్ని జైల్లో వేసి చిప్పకూడు తినిపించాలని గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. రైతు బిడ్డను జైల్లో వేస్తే నేను అసలు ఒప్పుకోను అని బిగ్ బాస్కి చెప్పాడు శివన్న. ప్రశాంత్ టాస్క్లు ఆడకుండా చేయడం, ఇప్పుడు జైల్లో వేయడం కూడా మా స్ట్రాటజీ అని గౌతమ్ చెప్పుకొచ్చాడు. ఇక అక్కడే ఉన్న ప్రిన్స్ రైతు బిడ్డకు సపోర్టుగా నిలిచాడు. అతన్ని జైల్లో వేయడం కరెక్ట్ కాదని అమర్ గౌతమ్ స్థాయిలో విరుచుకుపడ్డాడు. దీంతో ప్రిన్స్, అమర్, గౌతమ్ మధ్య పెద్ద గొడవ జరిగింది. అయితే ఇంతలో bigboss జోక్యం చేసుకొని ఇదంతా ప్రాంక్ అని చావు కబురు చల్లగా చెప్పాడు. రైతు బిడ్డను మళ్ళీ టార్గెట్ చేయాలని ఎగేసుకుంటూ చేతులు పైకి లేపిన సీరియల్ బ్యాచ్ల మొహాలు మాడిపోయిన మసాలా దోశల్లా అయిపోయాయి. bigboss ఫన్ చేశాడని తెలియడంతో ప్రశాంత్, శివన్న, ప్రిన్స్ ఊపిరి పీల్చుకున్నారు. మొత్తానికి ప్రాంక్ చేసి రైతు బిడ్డతో పాటు అందరినీ ఫూల్ చేశాడు bigboss. మరి ప్రశాంత్పై bigboss చేసిన ప్రాంక్పై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.